అసలు శ్రీ పంచమి విశిష్టత ఏంటి? ఈరోజు ఏ దేవతను ఆరాధించాలి? ఈ పండుగను ఏ ఏ ప్రాంతాలలో ఎలా జరుపుకుంటారో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ పంచమి అనే పండుగ మాఘశుద్ధ పంచమి నాడు జరుపుకుంటారు. దీనికే Vasanta Panchami అని, మదన పంచమి అని పిలుస్తారు. ఈ పండుగ యావత్ భారతదేశం విశేషంగా జరుపుకుంటారు. ఈరోజు సరస్వతీదేవిని, రతి మన్మధులను, మహావిష్ణువుని ఆరాధిస్తారు. ప్రధానంగా ఈ శ్రీ పంచమి రోజు చదువుల తల్లి అయిన సరస్వతీదేవి జన్మదినంగా భావిస్తారు. అందున ఈ శ్రీ పంచమి రోజు విద్యాభ్యాసం చేసేవారు ఉన్నత విద్యావంతులవుతారని భక్తుల విశ్వాసం. అందుకే చాలామంది తల్లిదండ్రులు వారి సంతానానికి ఈ Vasanta Panchami రోజే అక్షరాభ్యాసం చేయిస్తారు. ఈ తల్లిని జ్ఞానప్రాప్తి కోసం ఆరాధించమని బ్రహ్మ వైవర్తన పురాణం చెప్తుంది. ఈ శ్రీ పంచమి నాడు సరస్వతీదేవిని ఆరాధించే విధి విధానాలు నారదుడికి స్వయంగా శ్రీమన్నారాయణుడు వివరించినట్లు దేవీ భాగవతం చెప్తోంది. సరస్వతీదేవి ఆరాధన వల్ల వాగ్బుద్ధి కలుగుతుంది. మేధ, ఆలోచన, ప్రతిభ, ధారణ, ప్రజ్ఞ, స్మరణ శక్తులకు స్వరూపమే శారదాదేవి. అందుకే ఈ దేవిని శివానుజ అని పిలుస్తారు. శరన్నవరాత్రుల్లో మూలా నక్షత్రం రోజు సరస్వతీదేవి రూపంలో దుర్గాదేవిని ఆరాధిస్తారు. కానీ మాఘమాసంలో వచ్చే శ్యామలా నవరాత్రుల్లో ఐదవ తిథి అయిన పంచమి తిథి నాడే సరస్వతీదేవికి ప్రత్యేక ఆరాధనలు చేయటం విశేషంగా చూస్తాం. ఈ మాఘమాసంలో వచ్చే పంచమి తిథియే శ్రీ సరస్వతీదేవి యొక్క జయంతి. అహింసలకు అధినాయక ఈ సరస్వతీదేవి. సరహ అంటే కాంతి అని అర్థం. కాంతినిచ్చే తల్లి కనుక సరస్వతి అయ్యింది. అజ్ఞానమనే అంధకారాన్ని తొలగించి విజ్ఞానమనే కాంతి కిరణాలను విరజిల్లే తల్లి సరస్వతీదేవి. జ్ఞానమనే కాంతిని పొందిన వారికి ఎటువంటి ఆయుధాలను ధరించే అవసరం ఉండదు. అందుకే ఈ తల్లి జ్ఞానమనే ఖడ్గాన్ని, సంగీతమనే సాధనను, ప్రశాంతత అనే వ్యక్తిత్వంతో ఉంటుంది. అందుకే ఈ తల్లికి జ్ఞానమే ఆమె ఖడ్గం, సంగీతమే ఆమె సాధనం, ప్రశాంతతే ఆమె వ్యక్తిత్వం. అందుకే పుస్తకం వీణలను చేపట్టి తెల్లటి వస్త్రాలను ధరిస్తుంది. తత్వ విచారణకి, పరిపూర్ణ వ్యక్తిత్వానికి చిహ్నం కమలం. అందుకే అమ్మవారు కమలంపై ఆసీనురాలై ఉంటుంది. అందుకే జ్ఞానాన్ని ఆశించే ప్రతి ఒక్కరూ ఈ సరస్వతీదేవిని ఆరాధిస్తారు. మన దేశంలో కొన్ని ప్రాంతాలలో ఈ మాఘశుద్ధ పంచమి రోజే మదనుడి అనురాగవల్లి అయిన రతీదేవిని మన్మధుణ్ణి ఆరాధించడం కనపడుతుంది. ఈ మదన పంచమి రోజున రతి మన్మధులను ఆరాధించటం వల్ల వ్యక్తుల మధ్య ప్రేమాభిమానాలు పెరుగుతాయని చెప్తారు. ఈ శ్రీ పంచమి పండుగను ఏ ఏ ప్రాంతాలలో ఎలా జరుపుకుంటారో ఇప్పుడు తెలుసుకుందాం. ఉత్తర భారతదేశంలో ఈ పండుగను ఎంతో వేడుగ్గా జరుపుకుంటారు. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఈ పండగలో భాగంగా సరస్వతీదేవి విగ్రహాన్ని స్థాపించి 3 రోజులు ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం సమీపంలో ఉన్న నదిలో నిమజ్జనం చేస్తారు. బీహార్, పంజాబ్ రాష్ట్రాలలో ఈ పండుగను పతంగుల పండుగగా జరుపుకుంటారు. దక్షిణాది రాష్ట్రాలలో సంక్రాంతి పండుగకు ఎగరేసే గాలిపటాలను ఈ ప్రాంతవాసులు ఈ పండుగకు ఎగరేస్తారు. అందుకే ఈ శ్రీ పంచమిని వారు పతంగుల పండుగగా జరుపుకుంటారు. మరికొన్ని ప్రాంతాలలో ఈ పంచమిని మదన పంచమి అని, కామదేవ పంచమిగా జరుపుకుంటారు. ఆ రోజు రతీదేవి కామదేవుణ్ణి ఆరాధించి వారి ఆనందానికి చిహ్నంగా రంగులు జల్లుకుంటారు. అందుకే మన దేశంలో కొన్ని ప్రాంతాలలో ఈ శ్రీ పంచమి రోజే రంగులు జల్లుకోవడం మనకి కనపడుతుంది. చూశారు కదా ఈ శ్రీ పంచమి విశిష్టత, మన దేశంలో ఏ ఏ ప్రాంతాలలో ఈ పండుగను ఎలా జరుపుకుంటారో. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share and subscribe to my channel.